నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం జగదేవిపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో మంగళవారం ఆశా డే కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా డిప్యూటీ పారామెడికల్ అధికారి వెంకట్ విచ్చేసి వర్షాకాలంలో ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో టీబీ సూపర్వైజర్ నవీన్, స్థానిక పీహెచ్సి మెడికల్ అధికారి doctor Kishore Kumar, deputy health educate అధికారి సుధాకర్, సూపర్వైజర్లు ఎం రమ, సతీష్లు, హెల్త్ అసిస్టెంట్లు బి మాధవ, సుధాకర్లు, ఎంఎల్హెచ్పిలు, ఏఎన్ఎంలు, వివిధ గ్రామాల నుండి ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ట్రీట్ చేసుకోవచ్చు. ఇది ప్రతి పేషెంట్ ప్రతి నెల పదో తేదీ పదో తేదీ ఫిక్స్డ్ ప్రోగ్రామే. మీ మీ ఏరియాలో ఎవరైనా అల్సర్ కేసులు ఉంటే ఇన్ఫార్మ్ చేయండి అమ్మా. వచ్చి వాళ్ళ దగ్గర మెజర్మెంట్స్ తీసుకొని మళ్ళీ ఎంసీఆర్ చెప్పదు. ఇప్పుడు వచ్చినాయి. ఇప్పుడు నేను మైపాడు ఇచ్చి వచ్చాను, అలీపురం ఇచ్చాను, నెక్స్ట్ వరిగొండ పోతున్నా, వరిగొండ కూడా ఇచ్చేస్తాను. ఒక జగదేవిపేటకి రాలేదు. ఎంసీఆర్ చెప్పచ్చు. ఒకటి nearly five hundred rupees cost అమ్మా. అది మన డిఎఫ్ఐడి వాళ్ళు సప్లై ఇస్తారు. చాలా బాగుంటాయి చెప్పచ్చు. ఇంత ముందులా బాగా వస్తున్నాయి. మీ ఏరియాలో ఎవరైనా ఉంటే చెప్పండి అమ్మా, చేస్తాను. పదిహేడో తేదీ నుంచి ప్రోగ్రామ్ సక్సెస్ చేయండి అమ్మా. ఎన్సిడిసి.